సంక్షిప్తంగా బైబిల్ 35వ భాగము. బైబిల్లో కనిపించే ప్రార్థనలు. కీర్తనలో చాలా భాగం ప్రార్థనలే. పేర్కొన్న కీర్తనలో వ్యక్తిగత ప్రార్థనలు, ఇతరులు చేసినట్టు ప్రస్తావించబడిన ప్రార్థనలు కూడా ఉన్నాయి. రెఫరెన్సు, ప్రార్థించిన వ్యక్తి వివరణ. ఆదికాండం 4వ అధ్యాయము 13, 14 వచనాలు. ప్రార్థించిన వ్యక్తి కయీను. వివరణ కరుణ కొరకు. ఆదికాండం 15వ అధ్యాయము 2, 3 వచనములు. ప్రార్థించిన వ్యక్తి అబ్రహాము. వివరణ కుమారుని కొరకు. ఆదికాండం 17వ అధ్యాయము 18. ప్రార్థించిన వ్యక్తి అబ్రహాము. వివరణ ఇష్మాయేలు కొరకు. ఆదికాండం 18:23 నుండి 32 వచనములు. ప్రార్థించిన వ్యక్తి అబ్రహాము. వివరణ సొదొమ కొరకు. ఆదికాండము 20వ అధ్యాయం 17. ప్రార్థించిన వ్యక్తి అబ్రహాము. వివరణ అబీమెలెకు కొరకు. ఆదికాండం 21వ అధ్యాయము 14 నుండి 20. ప్రార్థించిన వ్యక్తి హాగరు. వివరణ ఓదార్పు కొరకు. ఆదికాండం 24వ అధ్యాయము 12 నుంచి 14 వచనములు. ప్రార్థించిన వ్యక్తి అబ్రహాము దాసుడు. వివరణ నడిపింపు కొరకు. ఆదికాండము 20వ అధ్యాయము 21వ వచనము. ప్రార్థించిన వ్యక్తి ఇస్సాకు. వివరణ సంతానం కొరకు. ఆదికాండము 25వ అధ్యాయము 22వ వచనము. ప్రార్థించిన వ్యక్తి రిబ్కా. వివరణ జవాబు కొరకు. ఆదికాండము 32వ అధ్యాయము 9 నుంచి 12 వచనములు. ప్రార్థించినటువంటి వ్యక్తి యాకోబు. వివరణ ఏశావు నుండి రక్షణ కొరకు. నిర్గమ 2వ అధ్యాయము 23వ వచనము. ప్రార్థించిన వ్యక్తి ఇశ్రాయేలీయులు. వివరణ విడుదల కొరకు. నిర్గమ 8:12. ప్రార్థించిన వ్యక్తి మోషే. వివరణ ఫరో కొరకు. నిర్గమ 15వ అధ్యాయము 25వ వచనము. ప్రార్థించిన వ్యక్తి మోషే. వివరణ నీటి కొరకు. నిర్గమ 32వ అధ్యాయము 31 నుంచి 32 వచనములు. ప్రార్థించిన వ్యక్తి మోషే. వివరణ ఇశ్రాయేలీయుల కొరకు. సంఖ్యాకాండము 12వ అధ్యాయము 13వ వచనము. ప్రార్థించిన వ్యక్తి మోషే. వివరణ మిర్యాము కొరకు. సంఖ్యాకాండము 27వ అధ్యాయము 15 నుండి 17. ప్రార్థించిన వ్యక్తి మోషే. వివరణ తదుపరి నాయకుని కొరకు. ద్వితీయోపదేశ కాండము 3వ అధ్యాయము 23, 25 వచనములు. ప్రార్థించినటువంటి వ్యక్తి మోషే. వివరణ వాగ్దాన దేశ వీక్షణం కొరకు. మిగతాది రేపు.